చుట్టూ ఇలాంటి మనుషులు ఉంటారనమాట. సత్యము కాకుండా మన జీవితాల్లో ఏం పలుకుతూ ఉంటారు? అబద్ధాన్ని పలుకుతూ ఉంటారు. ఎప్పుడైనా మనం చూస్తే ఈ సత్యం పలికే వారికి సపోర్ట్ చాలా తక్కువ ఉంటుంది, అబద్ధం ఆడే వాళ్ళకి సపోర్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. అది మనం గుర్తించాలి. ఎప్పుడు జనము విశ్వాసులు కూడా ఎటు సైడ్ ఉంటారండి? అబద్ధమాడే వారి చుట్టూనే తిరుగుతారు. సత్యము కోసం నిలబడేవారు చాలా తక్కువ. కానీ ఈ యొక్క అబద్ధమాడే ఆత్మలను మనం ఎలా గుర్తించాలంటారు? అందుకని యోహాను పత్రికలో ఏముందంటే, ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో మీరు గుర్తించండి అని యోహాను భక్తుడు చెప్తారు. ప్రతి ఆత్మను మనం ఏం చేయకూడదంట? నమ్మకూడదు. మీ గృహాలకి చాలామంది వస్తారు, అమ్మా మేము పాస్టర్లమే, మేము మరి ఎప్పటి నుంచో సేవ చేస్తున్నాము, మీకు జరగబోయే విషయాలు చెప్పేస్తాము. ఆ విధంగా అన్నప్పుడు మీరు ఏం చేయకూడదు? నమ్మకూడదు. నమ్మకూడదు అంటే మీరు మొట్టమొదటిగా ఏం చేయాలి? పరీక్షించాలి. పరీక్షించిన తర్వాత మీకు నిజమైన దేవుని సేవకులంటే మీరు నమ్మొచ్చు, ప్రార్థన చేయించుకోవచ్చు. కానీ కొంతమంది ఏం చెప్తా ఉంటారు? అబద్ధమాడే ఆత్మలను గుర్తించే వివేచన జ్ఞానము మనకు కావాలి. ఇవి కావాలంటే మనకి ఏం చేయాలండి? ఆత్మల వివేచన వరం మనకి ఉండాలి. ప్రభువా, ఏ ఆత్మను నమ్మాలో ఏ ఆత్మను నమ్మకూడదో నాకు తెలియచేయము. అంతేకాదు, మనలో పరిశుద్ధాత్మ శక్తి ఉన్నప్పుడు మనం ఏం చేయగలం? ఆత్మలు దేవుని సంబంధమైనవా కావా మనము గుర్తించగలం. ఒకవేళ మనలో వివేచించే వరం లేదనుకోండి, ఏమవుతూ ఉంటాం? మనం మోసపోతూ ఉంటాం. ఎవరో వచ్చేదో చెప్తారు, ఇంకొకళ్ళు వచ్చేదో చెప్తూ ఉంటారు. మన జీవితాల్లో ఏం చేస్తూ ఉంటాం? మోసపోతూ ఉంటాము. చివరికి గొప్ప నష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు. కానీ మనలో దేవుని ఆత్మ ఉన్నప్పుడు, మనం ప్రార్థించేవారిగా ఉన్నప్పుడు, మనం పరీక్షించేవారిగా కూడా ఉండాలి. అందుకని మొట్టమొదటగా మన ఇంటికి ఎవ్వరు వచ్చినా మనం ఏం చేయాలి? పరీక్షించాలి. పరీక్షిస్తేనే కానీ మనం ఎవరిని కూడా నమ్మకూడదు. ఈనాడు చేతులు కాలాక ఆకులు పట్టుకుంటున్నట్టు ఏం జరుగుతుందండి? ఎంతోమందిని పిలుచుకుంటారు, ఎన్నో నష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటారు.